హే విన్నర్స్, ప్రపంచాన్ని అందరూ ఒకేలాగా చూస్తున్నారా? మనం చూసే ప్రపంచం అందరికీ ఒకేలాగా కనబడుతుంటుందా? ఫ్రెండ్స్ గమనించండి, అందరూ ఒకే ప్రపంచంలో ఉన్నారు, బట్ ఈ ప్రపంచం అందరికీ ఒక్కొక్క విధంగా కనబడుతూ ఉంటుంది. ఈరోజు నేను ఇది మీకు ప్రూవ్ చేయబోతున్నాను. సో ఈ వీడియోని పూర్తిగా చూడండి. మన మైండ్ గురించి, మన సబ్ కాన్షియస్ మైండ్ గురించి, హీలింగ్ గురించి, యూనివర్స్ యొక్క పవర్ గురించి అర్థం చేసుకోవాలంటే Coach Narendra ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీకి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ప్రపంచాన్ని అందరూ ఒకేలాగా చూడట్లేదు. కొంతమందికి ఈ ప్రపంచం it's a beautiful place to spread happiness. ఇంకొంతమందికి ఇదే ప్రపంచం చాలా పెయిన్ఫుల్, చాలా డిఫికల్ట్. ఎందుకు కొంతమందికి హ్యాపీ ప్లేస్గా మారుతుంది, ఎందుకు కొంతమందికి చాలా డిఫికల్ట్గా మారుతుంది? కొంతమందికి గార్డెన్ కనబడితే ఇంకొంతమందికి గార్బేజ్ కనబడుతుంది. ఎందుకు ఇలా జరుగుతుంది? ఒకే రిలేషన్షిప్లో ఒక పర్సన్ ఏమో ఆ రిలేషన్షిప్ బ్యూటిఫుల్గా ఉందంటున్నాడు, అదే రిలేషన్షిప్లో ఇంకొక పార్ట్నర్ ఏమో నాకు ఎలాంటి హ్యాపీనెస్ లేదు అంటున్నారు. ఎందుకు ఇలా జరుగుతుంది? ఒకే జాబ్లో ఉండే ఇద్దరు వ్యక్తులు ఒకరేమో ఎంజాయ్ చేస్తున్నారు, ఇంకొకరేమో సాటిస్ఫాక్షన్లో లేరు. ఎందుకు ఇలా జరుగుతుంది? ఎందుకు జరుగుతుందంటే మన పర్సెప్షన్ రియాలిటీని క్రియేట్ చేస్తుంది. మనం ఏదైతే మన మైండ్లో పర్సీవ్ చేస్తున్నామో అదే రియాలిటీని క్రియేట్ చేస్తుంది. ఏంటి పర్సెప్షన్, ఏంటి రియాలిటీ ఏంటి? పర్సెప్షన్ అనేది మన యొక్క ఫేత్ ప్రకారంగా, మన పాస్ట్ ఎక్స్పీరియన్సెస్ ప్రకారంగా, మన యొక్క బిలీఫ్ ప్రకారంగా, మనం ఏ నమ్ముతున్నామో, దేని నమ్ముతున్నామో దాని ప్రకారంగా మన పర్సెప్షన్ క్రియేట్ అవుతుంది. Yes, like for example, Indians are very good people అనే ఒక పర్సెప్షన్ ఉన్న వ్యక్తి ఇండియాకు వస్తే తను ఏం చూస్తాడు? ఇండియన్స్ అందరూ బాగా ఉన్నారు, మంచిగా ఉన్నారని చూస్తారు. మీరు కూడా లండన్ వెళ్తే London people are good people, they respect others అనే ఒక పర్సెప్షన్తో వెళ్తే అక్కడ మీరు ఏం చూస్తారు? లండన్లో ఉన్న ప్రతి ఒక్కరు మీకు రెస్పెక్ట్ ఇస్తున్నారు and they are very good. But ఒక నెగిటివ్ పర్సెప్షన్తో వెళితే ముంబైలో అందరూ దొంగలే ఉంటారు, లేదా లండన్లో ఎవ్వరూ మనకు రెస్పెక్ట్ ఇవ్వరు అనే ఒక పర్సెప్షన్తో వెళ్తే మీరు అదే చూస్తుంటారు. ఇది రియలా లేదా ఇది ఒక ఇమాజినేషనేనా? దీన్ని ఒకసారి మనం చూద్దాం. సో ఇప్పుడు మీరు చూస్తున్న ఇమేజ్ ఒక్కసారి గమనించండి. ఇక్కడ చూస్తున్న ఇమేజ్లో do you think there is a old women or a young women? ఇక్కడ ఒక్కసారి గమనించండి, పాజ్ చేయండి, చూడండి మీకెవరు కనబడుతున్నారు. కమెంట్ సెక్షన్లో పెట్టండి. ఓల్డ్ విమెన్ కనబడుతుందా లేదా యంగ్ విమెన్ కనబడుతుందా లేదా ఇద్దరు కనబడుతున్నారా? ఒక్కసారి కమెంట్ సెక్షన్లోకి వచ్చి ఆన్సర్స్ అన్నీ చూడండి. ఎందుకంటే ఇక్కడ మీ పర్సెప్షన్, మీ మైండ్లో ఓల్డ్ విమెన్ పిక్చర్ కనుక ఫస్ట్ క్లిక్ అయిందంటే you are seeing only one part. ఇంకొక పార్ట్ ఉందండి, అక్కడ యంగ్ విమెన్ కూడా ఉంది. ఎస్, ఒక్కసారి గమనించండి, ఒకే ఇమేజ్ ఇద్దరికి రెండు విధాలుగా కనబడుతుంది. కొంతమందికి ఓల్డ్ ఇమేజ్ కనబడుతుంది, ఓల్డ్ విమెన్ కనబడుతుంది, ఇంకొందరికి ఏమో యంగ్ విమెన్ కనబడుతుంది. అంటే ఒక పర్సెప్షన్. ఇది మీరు బిలీవ్ చేశారా, మీకు అదే కనబడుతుంది. ఏదైతే మీరు బిలీవ్ చేస్తున్నారో అదే మీరు చూస్తున్నారు. మనం మన లైఫ్లో రియాలిటీని చూడట్లేదు, హెల్త్ గురించి, రిలేషన్ గురించి, కెరియర్ గురించి, మనీ గురించి మన నమ్మకాలు ఏవైతే ఉన్నాయో అదే దాన్ని మనం చూస్తున్నాం. Market is tough, market is difficult, market చాలా డిఫికల్ట్గా ఉంది, మార్కెట్లో సేల్స్ అవ్వట్లేదు అని ఎవరైతే బిలీవ్ చేస్తారో వాళ్ళు అదే రియాలిటీగా చూస్తారు. ఎందుకంటే your perception creates your reality. నా ఒక్కసారి గమనించండి, ఇక్కడ మీరు చూస్తున్నది ఏంటి? What do you see here? ఇక్కడ మీకు కనబడుతుంది ఏంటి? మీరు ఒక యానిమల్ని చూస్తున్నారు, లేదా ఒక పర్టికులర్ యానిమల్ని మీరు చూస్తున్నప్పుడు మీకు ఏ యానిమల్ కనబడుతుంది కింద టైప్ చేయండి. బట్ ఒక్కసారి దీన్ని క్లియర్గా కొద్దిగా టర్న్ చేస్తే అక్కడ మీకు వేరే యానిమల్ కనబడుతుంది. కనబడుతుందా చెప్పండి? ఏ యానిమల్ కనబడుతుంది ఒక్కసారి చూడండి. ఇక్కడ రెండు యానిమల్స్ ఉన్నాయండి, రైట్? ఒకటేమో ఫ్రాగ్ అయితే ఇంకొకటేమో హార్స్. ఈ రెండు ఇమేజెస్ ఒకే దాంట్లో ఉన్నాయి. దాన్ని తిప్పి చూస్తే మనకు ఇక్కడ మనకు హార్స్ కనబడుతుంది. అంటే ఇక్కడ జరిగింది ఏంటి? మీకు ఒక రియాలిటీ కనబడుతుంది, మీ పార్ట్నర్కి ఒక రియాలిటీ కనబడుతుంది, మీకు ఒక రియాలిటీ కనబడుతుంది, మీ కస్టమర్కి ఇంకొక రియాలిటీ కనబడుతుంది, మీకు ఒక రియాలిటీ కనబడుతుంది, మీ పిల్లలకి ఇంకొక రియాలిటీ కనబడుతుంది. మీరు వాళ్ళ రియాలిటీని చూడట్లేదు, వాళ్ళు మీ రియాలిటీని చూడట్లేదు. ఇక్కడ ఏం జరుగుతుంది? కన్ఫ్యూజన్ జరుగుతుంది, క్లారిటీ ఉండదు అండ్ డిస్టర్బెన్సెస్ జరుగుతాయి. మరి కన్ఫ్యూజన్ ఎలా దూరం చేసుకోవాలి? ఎస్, మన మైండ్ సెట్ని కొద్దిగా మనం ట్వీక్ చేయాలి. ఎప్పుడైతే ట్వీక్ చేస్తామో మన మైండ్ మనకు సరిగ్గా చూపెడుతుంది. ఎస్, వేరే వేరే పర్సెప్షన్ నుంచి మనం ఆలోచించాలి. ఎస్, వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు, వీళ్ళకి ఎలా అనిపించింది, వాళ్ళు ఎలా రియాక్ట్ అయ్యారు, వాళ్ళు అంతగా ఎందుకు రియాక్ట్ అయ్యారు, ఒక్కసారి వాళ్ళ పొజిషన్లోకి వెళ్ళి చూస్తే మనకు అర్థమవుతుంది. 6 and 9, మీకేమో ఇక్కడ నుంచి 6 కనబడుతుంది, ఆ పర్సన్కేమో అక్కడ నుంచి 9 కనబడుతుంది. ఇద్దరు కరెక్టే, ఇద్దరు చూసే మీ యొక్క పర్సెప్షన్ వేరు కాబట్టి మీకు ఒక డిఫరెంట్ రియాలిటీ కనబడుతుంది. మన లైఫ్లో, అందరి లైఫ్లో అదే జరుగుతుందండి ఫ్రెండ్స్. అందువల్ల గమనించండి, ఎవరిని ఊరికే బ్లేమ్ చేయకుండా, ఎవరిని ఊరికే జస్టిఫికేషన్ చేయకుండా, వాళ్ళు వాళ్ళకి తెలిసిన నాలెడ్జ్ ప్రకారంగా they are doing perfect. Yes, మనం ఎలాగైతే ఫిజికల్ డిసీజ్ని చూస్తామో అలానే మన మెంటల్ డిఫెక్ట్స్ కూడా ఉంటాయి. కొంతమంది ప్రతి దాంట్లో నెగిటివ్నే చూస్తారు, వాళ్ళకి నెగిటివ్ కనబడుతుంది. కొంతమంది ప్రతి దాంట్లో పాజిటివిటీ చూస్తారు, వాళ్ళ పర్సెప్షన్ ప్రకారంగా పాజిటివ్ కనబడుతుంది. ఇంకొక ఫైనల్ పిక్చర్ దీన్ని చూడండి. ఇక్కడ నుంచి లెఫ్ట్ నుంచి చూస్తే మీకు ఒక యానిమల్ కనబడుతుంది, రైట్ నుంచి చూస్తే ఇంకొక యానిమల్ కనబడుతుంది. ఈ రెండు దీంట్లోనే ఉన్నాయి. ఏ యానిమల్ టైప్ చేయండి, మీరు చూస్తున్న పిక్చర్స్లో మీకు ఏం కనబడ్డాయో టైప్ చేయండి చాట్ బాక్స్లో. ఎందుకు కొంతమందికి ఒక పిక్చర్ కనబడుతుంది, ఇంకొకటి కనబడట్లేదు అంటే because perceptions. So మన లైఫ్ని మనం బ్యూటిఫుల్గా జీవించాలి, హ్యాపీగా ఉండాలి, హెల్తీగా ఉండాలి, ఎనర్జెటిక్గా ఉండాలంటే మన పర్సెప్షన్ ఫిల్టర్స్ని మనం చేంజ్ చేసుకోవాలి. ఈ పర్సెప్షన్ ఫిల్టర్స్ గురించి న్యూరో లింగ్విస్టిక్ ప్రోగ్రామింగ్లో నేను మాట్లాడతాను. మనం ఏ పర్సెప్షన్ ఫిల్టర్స్ యూజ్ చేస్తున్నామో అందువల్ల మనకు అదే కనబడుతుంది. సో కొంతమంది లైఫ్లో చాలా పెయిన్ఫుల్గానే ఉంది, కొంతమంది లైఫ్లో ఎప్పుడూ హ్యాపీగానే ఉంటున్నారు. It is because of the perception. మరి మీ పర్సెప్షన్ చేంజ్ చేస్తేనే కదా రియాలిటీ చేంజ్ అయ్యేది. అందువల్ల NLP, law of attraction, neuro linguistic programming, Ho'oponopono, EFT, ఇవన్నీ కూడా డిఫరెంట్ టూల్స్ అండి. సో ఎలాగైతే మన బాడీలో డిఫరెంట్ ఆర్గన్స్, డిఫరెంట్ ఫంక్షన్స్ ఎలాగైతే పనిచేస్తాయో అలానే డిఫరెంట్ టూల్స్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేస్తాయి.
మరి వీటి గురించి డీటెయిల్గా తెలుసుకోవాలంటే platinum membership is there. So it is a life time. You can join all the courses. There are more than 20 courses you can attend. And platinum membership గురించి ఇప్పుడే కాల్ చేయండి and come to the platinum and see you in the beautiful learning community. కింద టైప్ చేయండి my perceptions create my reality. So మీరు మీ పర్సెప్షన్ చేంజ్ చేసుకుంటేనే మీ రియాలిటీ చేంజ్ అవుతుంది. మరి ఎందుకు ఆలస్యం? ఎస్, ఇప్పుడే మీ పర్సెప్షన్లో ఒక్కసారి గమనించండి, ఏం చూస్తున్నారు, ఏం కనబడుతుంది. Change your beliefs and change your life. Thank you so much.